కృష్ణార్పణమస్తు. భగవద్గీత రెండవ అధ్యాయం ముప్పై ఏడవ శ్లోకం. హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయ. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నారు, యుద్ధం చేస్తే నీవు యుద్ధరంగంలో వీరమరణం పొంది స్వర్గానికి పోయెదవు, లేదా విజయుడవై ఈ భూమండలంపై రాజ్యమును అనుభవించెదవు. కావున కృతనిశ్చయుడవై లెమ్ము, ఓ కుంతీపుత్రుడా, యుద్ధానికి సిద్ధము కమ్ము అని అన్నారు. రెండవ అధ్యాయం ముప్పై ఒకటవ శ్లోకం నుండి శ్రీకృష్ణుడు ఇంకా వృత్తికి సంబంధించిన విధుల స్థాయిలోనే బోధిస్తున్నాడు. తన కర్తవ్య నిర్వహణ వలన రెండు పరిణామాలు తలెత్తే అవకాశం ఉంది అని అర్జునుడికి వివరిస్తున్నాడు. అర్జునుడు విజయుడైతే భూలోకంలో సామ్రాజ్యం అతని కోసం ఉంటుంది. ఒకవేళ కర్తవ్య నిర్వహణలో ప్రాణాలు విడిచిపెట్టవలసి వస్తే అతను స్వర్గలోకాలకు వెళతాడు అని బోధిస్తున్నాడు. జై శ్రీకృష్ణ.